హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చి గుత్తొంకాయ. గుత్తొంకాయ కర్రీ కోసం ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత వంకాయని ఇలా చీలికల కింద నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. చీలిక పెట్టుకుని ఆ కట్ చేసుకున్న వంకాయని వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని వంకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో రెండు ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేసుకుని వేసుకున్న ఉల్లిపాయల్లో కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క సోంపు పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా దాల్చిన చెక్క సోంపు పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మిక్సీ మూత పెట్టుకుని ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా పేస్ట్ కింద తయారైంది. ఇలా పేస్ట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయల్లో ఈ ఉల్లి పేస్ట్ మొత్తం పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదిగో ఈ వంకాయ నాలుగు చీలికల కింద కట్ చేశాను కదా, ఈ వంకాయ ముక్కలు ఈ పేస్ట్ మొత్తం కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తం అన్ని వంకాయలకు కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలు పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ వంకాయ అన్నీ కూడా ఈ విధంగా మనకి ప్యాన్లో సరిపడేంత వంకాయలు మొత్తం పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలు కూడా ప్యాన్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఏమైనా చెక్కల కింద కట్ చేసిన కాకుండా ఏమైనా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకునేవి ఉంటే కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులోనే కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వంకాయ ముక్కల్లో పెట్టిన తర్వాత పేస్ట్ మిగిలింది కదా, ఆ మిగిలిన ఉల్లి పేస్ట్ కూడా దానిపైనే వేసేసుకొని మూత పెట్టుకొని ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలి.
బాగా మగ్గిన తర్వాత వంకాయ ముక్కల్ని ఒక పక్కన మగ్గినాయి కదా, మిగతా పక్కకు కూడా తిప్పుకొని వంకాయ ముక్కలన్నీ కూడా రెండో వైపు కూడా మగ్గనివ్వాలి. ఇలా జాగ్రత్తగా వంకాయ విడిపోకోకుండా చిన్న చిన్నగా రెండు వైపులా కూడా మనం వంకాయని తిరిగేసుకుంటూ వంకాయ ముక్కలన్నీ కూడా మగ్గనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జాగ్రత్తగా వంకాయ ముక్కలన్నీ కూడా రెండో వైపు తిప్పుకుంటూ ఇవన్నీ కూడా మగ్గనివ్వాలి. మొత్తం అన్నీ ఇప్పుడు తిప్పేసాను కదా, రెండు వైపు కూడా. రెండో వైపు తిప్పేసిన తర్వాత వీటన్నిటిని కూడా రెండో వైపు కూడా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి. రెండో వైపు కూడా మగ్గిపోయిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి, కింద మాడు పట్టకుండా. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులోనే కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ అంతా కూడా ఈ వంకాయల్లో వేసేసుకోవాలి. వంకాయల్లో వేసేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కింద మాడు పట్టుకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వంకాయ మొత్తం కూడా కూసేపు మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూసారు ఫ్రెండ్స్, మగ్గిన తర్వాత vankaya curry, guthi vankaya curry ఈ విధంగా తయారైంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా, హోటల్ స్టైల్ vankaya curry లాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నోడు ఈ వంకాయ గుత్తి వంకాయ కర్రీ చాలా ఇష్టంగా తింటాడు. Okay, bye friends.